ఈరోజు మన కోడుమూరు నియోజకవర్గం జన సైనికుల ఆత్మీయ సమావేశానికి అందరూ రావడం చాలా సంతోషించదగ్గ విషయం. వేదిక మీద భీమార దస్తగిరి గారికి, నిమ్మకాయల మజ్జిలేటి గారికి, జనసేన పార్టీ సీనియర్ నాయకులు రాము గారికి, బెలగల్ మండల నాయకులు బాలచంద్ర గారికి, బాలముని గారికి మరియు కొనిదల శ్రీనివాసరెడ్డి గారికి, ముందరున్న జన సైనికులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఈ సందర్భంగా ఒకటి తెలియజేయాలనుకున్నాను. జన సైనికులకి భోగి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశంలో మనం చర్చించుకోదగ్గ విషయం ఏమంటే, మన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, జనసేన పార్టీ సిద్ధాంతాలను మనము ప్రతి ప్రతి గడపకు చేరవేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి నేను మీ ద్వారా తెలియజేస్తున్నా, జనసేన పార్టీ 7 సిద్ధాంతాలు: కులాలని కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషను గౌరవించే సంప్రదాయం, సంస్కృతులను కాపాడే సమాజం, ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం, అవినీతిపై రాజీ లేని పోరాటం, పర్యావరణ పరిరక్షణ అభివృద్ధి ప్రస్థానం. ఈ జనసేన పార్టీ 7 సిద్ధాంతాలు మనం ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ జనసేన పార్టీని బలోపేత దిశగా ముందుకు తీసుకెళ్తారని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. 25 కేజీల బియ్యం కోసం కాదు, 25 సంవత్సరాల భవిష్యత్తు కోసం జనసేన పార్టీ కృషి చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఈ మాట ఏ విధంగా అన్నారంటే, మనము సుదీర్ఘంగా 25 సంవత్సరాలు ప్రయాణం చేయాలా, మరి కూటమిని బలోపేతం కూడా చేయాలా. ఎందుకంటే మనకి గౌరవ శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి గారు, కోడుమూరు శాసనసభ్యులు, మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు విష్ణువర్ధన్ రెడ్డి గారి, మన కేడీసీ చైర్మన్ గారు, వారి నాయకత్వంలో కూడా మనము, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మన కూటమి బలోపేత దిశగా కూడా మనము ముందుకెళ్లాలని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా జన సైనికులారా, ఈ సమావేశంలో మనము రాబోయే రోజుల్లో వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఇవి మనకి కూటమి అంటే మనకి ఏ బెలగల్ మండలంలో కానీ, కోడుమూరు మండలంలో కానీ, గూడూరు మండలంలో కానీ, కర్నూలు రూరల్ మండలంలో ప్రతి గ్రామం ఆల్మోస్ట్ ఒక 91 గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల్లో 275 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అంటే ఈ పోలింగ్ స్టేషన్లో కూడా మనకి రాబోయే రోజుల్లో మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్ తాలూరి గారు కూడా మనకి ఒక రివ్యూ మీటింగ్ కూడా ఉండబోతుంది. మన నియోజకవర్గం నుంచి, కోడుమూరు నియోజకవర్గం నుంచి రివ్యూ మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో కూడా రామ్ తాలూరు గారు తెలియజేస్తారు. కమిటీలు కూడా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయిస్తారు. కాబట్టి మనమందరము ఈ ఒక ఏకాభిప్రాయంతో కలిసిమెలిసి జనసేన పార్టీ కోడుమూరు నియోజకవర్గం బలోపేత దిశగా చేస్తారని నేను తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఈ సమావేశంలో ప్రధాన అంశం మన కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీల్లో మనం ముందుకెళ్తున్నాము. మనకి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మనము పోటీ చేయాలదలుచుకున్న అవకాశాలు మనకు కూటమిలో ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు కూర్చొని నిర్ణయిస్తారు. మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మనకు రావాల్సిన ఆ రేషియో ప్రకారం సర్పంచ్ ఎలక్షన్స్లో మనం పోటీ చేస్తాము. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి ఐక్యంగా ప్రతి గ్రామంలో మనము బలోపేత దిశగా ముందుకెళ్తారని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. మరి రాబోయే రోజుల్లో ఇలాంటి ఐక్యతతో ప్రతి గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేస్తారని నేను ఇక్కడ ఉండే మండల నాయకులకి నేను ఒక దిక్సూచిగా అంటే దిశానిర్దేశం చేయడంతో పాటు వారు ముందుకెళ్తారని నేను ఆశిస్తున్నా. కాబట్టి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు క్షుణ్ణంగా అన్ని పరిశీలించి ఒక నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మనము ఆ నిర్ణయానికి అందరం కట్టుబడి కలిసి కోడుమూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేస్తారని ఈ వేదిక ద్వారా నేను అందరికీ కోరుకుంటూ నా ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you. Thank you.